జర్నలిస్టుల హక్కులను కాలరాసే విధంగా ప్రభుత్వం తీసుకొచ్చిన జీవో రెండు వందల యాభై రెండును వెంటనే సవరించాలని డిమాండ్ చేస్తూ సంగారెడ్డి జిల్లా T U W J H one four three ఆధ్వర్యంలోని జర్నలిస్టులు సంగారెడ్డి కలెక్టరేట్ ఎదుట ఆందోళన చేపట్టారు. గత ప్రభుత్వ హయాంలో సుమారుగా ఇరవై మూడు వేల అక్రిడేషన్ కార్డులు జారీ కాగా కొత్త జీవో అమలుతో పదివేలకు పైగా కార్డులు కోల్పోయే ప్రమాదం ఉందని ఆందోళన వ్యక్తం చేశారు. గతంలో నియోజకవర్గం స్థాయిలో రిపోర్టర్లకు అక్రిడేషన్ ఉండేదని, ప్రస్తుతం ఆ విధానాన్ని రద్దు చేసి రాష్ట్ర, జిల్లా, మండల స్థాయిలకే పరిమితం చేయటం అన్యాయమని విమర్శించారు. అలాగే జనరల్ స్పోర్ట్స్, కల్చరల్, ఫిలిం కార్టూనిస్టులకు ఉన్నటువంటి ప్రత్యేక కోటాలను కూడా రద్దు చేయటం సరికాదని, మండలానికి ఒక్క అక్రిడేషన్ కార్డు మాత్రమే ఇవ్వాలన్న నిబంధన చిన్న పత్రికలు, కేబుల్ ఛానళ్లను తీవ్రంగా నష్టపరిచేలా ఉందని తెలిపారు. ఆందోళన అనంతరం తన అదనపు కలెక్టర్ చంద్రశేఖర్ కు వినతి పత్రం అందజేసిన జర్నలిస్టులు దేశంలో ఎక్కడా లేని విధంగా తెలంగాణలో కఠినమైన అక్రిడేషన్ నిబంధనలు అమలు చేస్తున్నారని పేర్కొంటూ ప్రభుత్వం పునరాలోచన చేసి జీవో రెండు వందల యాభై రెండును వెంటనే సవరించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలోని T U W J H one four three జిల్లా ప్రధాన కార్యదర్శి యాదగిరి గౌడ్తో పాటుగా రాష్ట్ర జిల్లా నాయకులు మరియు జిల్లాలోని వివిధ నియోజకవర్గాల నుంచి పెద్ద సంఖ్యలో జర్నలిస్టులు పాల్గొన్నారు.
గత ప్రభుత్వంలో జీవో ప్రకారం అనేక మంది కూడా అక్రిడేషన్స్ ప్రతి ఒక్క జర్నలిస్ట్ కూడా పొందగలిగాడు. అయితే ఈ వచ్చినటువంటి కొత్త ప్రభుత్వంలో, ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో కొత్తగా వచ్చినటువంటి టూ ఫిఫ్టీ జీవో అనేది జర్నలిస్టులకు ఒక శాపంగా మారింది. జర్నలిస్ట్ అందరూ కూడా చాలా నష్టపోయే పరిస్థితి రాష్ట్ర వ్యాప్తంగా కొనసాగుంది. గత గత ప్రభుత్వ హయాంలో రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై మూడు వేల అక్రిడేషన్ కార్డులు పొందినటువంటి జర్నలిస్ట్ ఉంటే ఈసారి దాదాపుగా పద్నాలుగు వేల మంది ఈ పైగా జర్నలిస్టుల కోత విధించే కార్యక్రమాన్ని ప్రభుత్వం చేపట్టడం అనేది టీయూడబ్ల్యూజే తీవ్రంగా ఖండిస్తుంది. టీయూడబ్ల్యూజే దీనిపైన పూర్తి స్థాయిలో నిరసన వ్యక్తం చేస్తుంది. అటు డెస్క్ జర్నలిస్టులకు, అటు మా సమాజంలో మండల స్థాయి, గ్రామ స్థాయి, అదేవిధంగా నియోజక స్థాయి పనిచేస్తున్న జర్నలిస్ట్ అందరూ కూడా ఈ టూ ఫిఫ్టీ టూ జీవో అనేది తీవ్రమైన అన్యాయం చేస్తుంది. అంతేకాకుండా జర్నలిస్టుల మధ్య ఉన్నటువంటి ఒక విభేదాలు రెచ్చగొట్టేందుకు ఈ టూ ఫిఫ్టీ టూ జీవో అనేటువంటి దోహదపడుతుంది. కాబట్టి two fifty two fifty G O అమలులోకి తీసుకొచ్చినటువంటి ప్రభుత్వం వెంటనే ఆ యొక్క జీవోను సవరించాలి. తద్వారా జర్నలిస్ట్ లోకాందరినీ కూడా కాపాడాల్సిన బాధ్యత కూడా రాష్ట్ర ప్రభుత్వంపై ఉందని మేము వేడుకుంటాం. అదేవిధంగా టీయూడబ్ల్యూజే ఈ యొక్క ఈరోజు చేసిన సంగారెడ్డి కేంద్రంలో టీయూడబ్ల్యూజే ఆధ్వర్యంలో జర్నలిస్ట్ కూడా కదలడం జరిగింది. జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి నియోజకవర్గం నుంచి కూడా జర్నలిస్ట్ సోదరులందరూ కూడా కలెక్టరేట్కి వచ్చి చలో కలెక్టరేట్ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. దీనిలో భాగంగానే రాష్ట్ర ప్రభుత్వానికి ఒక చెంపపెట్టుగా కనిపించేటటువంటి ఒక జీవో టూ ఫిఫ్టీ వెంటనే సవరించి అందరు జర్నలిస్ట్ అందరినీ హక్కును చేర్చుకొని జర్నలిస్ట్ అందరినీ కాపాడాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన ఉంది. ఎందుకంటే ప్రభుత్వం చేసేటువంటి పథకాలన్నింటి కూడా ప్రజల వద్దకు ప్రజల చేరువ చేసేటువంటి కార్యక్రమం జర్నలిస్ట్ చేతిలో ఉంటుంది.
వాళ్ళకే మీరు జర్నలిస్టులకే కోత విధించి వాళ్ళకి అన్యాయం చేసే కార్యక్రమం చేపట్టే ప్రభుత్వం చేస్తే కనుక మరింత తమ మా యొక్క ఉద్యమం టీయూడబ్ల్యూఏ ద్వారా మరింత ఉద్యమాన్ని ఉధృతం చేస్తాము. అనేకమైనటువంటి ఆందోళన కార్యక్రమం చేపట్టేందుకు మేము సిద్ధంగా ఉన్నాము. మా రాష్ట్ర నాయకత్వం ఇచ్చినటువంటి పిలుపు మేరకు ఇంకా టూ ఫిఫ్టీ టూ జీవో సవరించకపోతే కనుక ఖచ్చితంగా రాష్ట్ర వ్యాప్తంగా, జిల్లాల వ్యాప్తంగా మా యొక్క ఆందోళన చేపట్టడం జరుగుతుంది. అదేవిధంగా ఇంతవరకు ఉన్నటువంటి అటు అకాడమిక్ కార్డు సంబంధించి, అదేవిధంగా మీడియా కార్డు సంబంధించి విభేదాలు తీసుకోవచ్చు. డెస్క్ జర్నలిస్ట్ ఏదైతే ఎవరైతే ఉన్నారో డెస్క్ జర్నలిస్ట్ కూడా చాలా కీలకమైన వాళ్ళు ఈ యొక్క మీడియా వ్యవస్థలో. ప్రింట్ మీడియా కానీ ఎలక్ట్రిక్ మీడియా కానీ వాళ్ళు జర్నలిస్ట్ ఉన్నటువంటి డెస్క్ జర్నలిస్ట్ కూడా కాపాడుకునే బాధ్యత ప్రభుత్వం పైన ఉంది. జర్నలిస్ట్ మధ్య జర్నలిస్ట్ మధ్య విభేదాలు రాకుండా చూసుకుంటూ చూసుకుంటేనే ప్రభుత్వం కూడా మనుగడ కొనసాగుతుంది. టీడీ ద్వారా మేము హెచ్చరిస్తున్నాం.
మన అక్రిడేషన్ కమిటీల కోసం గవర్నమెంట్ జీవో ఇచ్చింది. అదేం లేదు, అది మొత్తం ఉంది. అంటే సర్క్యులేషన్ కొత్త కండిషన్
కొంచెం వెనుక.
అందరూ.